ప్రతిరోజు వచ్చేసి అన్న చెల్లిగా ఉండడానికి అవసరం లేదు. ఎప్పుడు ప్రాబ్లం ఉందో ఆ రోజు మనిషిని ఎంచుకోవాలి సార్.
హరీష్.
ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, చెప్తే ఓన్లీ గొడవకు వస్తారు, లిస్టే ఫినిష్ అవ్వదు sir. It's very overwhelming to live with a person like this. తనే గొప్ప తనం, తనే ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ని లోపల పెట్టేశామా అట్లా ఫీల్ అవుతుంది సార్. అట్లా తొక్కుతున్నారు పట్టుకొని మనుషుల్ని అక్కడ. బ్రతకలేం సార్ తనతో. ఒక్క మాట యాక్సెప్ట్ చేయడానికి అవ్వదు తనది. కొంతమందిని పెద్దగా ట్రీట్ చేస్తుంది, కొంతమందిని చిన్నగా ట్రీట్ చేస్తుంది. ఎప్పుడు రా ట్రీట్ చేశాను నేను నీకు చిన్నగా బిడ్డ? ఎంత చీప్ అమ్మాయివి.
నో చీప్ పనులు అనలేదండి.
ఉంది రికార్డింగ్, ఊరుకో.
ఏమో.
Is a sweetheart. ఏడవకు.
తను ఒళ్ళో పడుకోబెట్టుకుంటే మా అమ్మ గుర్తుకొచ్చేది కదా.
Sanjana, it is time to say goodbye అమ్మా.